సాధన కమిటీ రైతు సంఘం అధ్యక్షునిగా ఒకరబాద బాలరాజు అని యాదగిరి అని ఉన్నారు. అతను చైర్మన్, మా మీద ప్రెసిడెంట్. అతను జిల్లా తెలంగాణ అధ్యక్షుడు, నేను జిల్లా చైర్మన్. ఇప్పుడు మన నరసింహులకు మండల అధ్యక్షుని చేసిన మీరు అందరు ఆదివారం లోపల. మళ్ళీ జైపాలు పోతే జైపాల్ మీద ముందుగానే చేసిన, పోతే జైపాల్కు చేసిన. మళ్ళీ ఈయన కోల్కతా సుభాష్ అంటే అతని జహీరాబాద్కి వెళ్ళి ఇతనికి మీద మంచిగా హోదా ఇవ్వాలని మళ్ళీ ఇంకా కొద్దిగా టైం ఉంటుంది.
రవి.
రవి ఆర్యనగర్ కౌన్సిలర్, ఈతనికి మీద రేపు అవకాశం కలిగితే పెద్ద పోస్టు మీద ఇస్తాము. అతను మళ్ళీ కౌన్సిలర్ మీద నిలబడే అవకాశం మీద ఇలా కలిగిస్తాము. మీ ఊళ్ళో పోయినా ఇప్పుడు రైతు సంఘం అంటే మీరు అందరూ కులాలకు అందరికీ మీకు అతీతంగా మీకు ఏమి ఉన్నా కానీ ఆడనే మీ హక్కులు మీరు సాధించుకోవడానికి ఈ హోదా అన్నకు నరసింహ అన్నకు కలిగించిన. మండల ప్రెసిడెంట్ అంటే జోక్ కాదు. మొత్తము మిగతా 28 ఉన్నాయా, 39 ఉన్నాయా, మొత్తం ఎంత? 30 ఊళ్ళకు ఇతని పెద్ద బాస్. ఇప్పుడు ఇతను ఏమన్నా అగ్రికల్చర్ది రైతు సంఘంలో ఏం బడ్జెట్ వచ్చినా ఫస్ట్ మీ ఊరు కాడ ఇతనికి అడిగిన దాకా మీకు ఒక కూసి కుడుక మీద ముంగడికి పోనట్టుగా. నేను ఏ పార్టీకి సంబంధం లేదు. ఇది పార్టీలు ఇవి వస్తాయి పోతుంది కానీ ఇది ఎల్లకాలము మీకు ఉండేటందుకు ఇది లేచి నిలబడితే ఇంకా అంతకు మీద మంచిగానే ఉంటుంది. ఇతర ఇది ఎందు గురించి అంటే ఇది ఇప్పటిదాకా మనకు నరసింహారెడ్డికి అయితే చూసిరు కానీ పీచరాగ నరసింహారెడ్డికి కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు, పీచరాగ నరసింహారెడ్డి ఉన్నప్పుడు రైతు సంఘం అధ్యక్షుడు నేను. అప్పుడు 11 ట్రాన్స్ఫార్మర్లు తెచ్చిన నేను హైదరాబాద్. అప్పుడు నా మనసుకు అప్పుడు 78, 70, 1983, 84 అప్పుడు
44.
అప్పుడు 40 సంవత్సరాల కింద ఒక కాలంలో కరెంట్ లేకపోతే కూడా అంత బాధ ఉంటే 11 ట్రాన్స్ఫారాల జహీరాబాద్కు తెచ్చి నేను రైతు సంఘంలో అప్పుడే ఉన్నా. ఇప్పుడు మళ్ళా దురదృష్టం, అదృష్టం అంటారా ఏమంటారా, అది మీ అదృష్టం గురించి మళ్ళీ నాకు ఈ పోస్ట్ కలిగింది.
కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, రేపు బీన ఏమన్నా మీకు అపాయం జరిగిందంటే మీరు ఏ లీడర్కు పోకున్నా కానీ మీ జాగ్రత్తకు మీరు ఎస్ఐ వస్తాడు, సిఐ వస్తాడు, పెద్ద ఎత్తున కలెక్టర్ వస్తాడు, జాయింట్ కలెక్టర్ వస్తాడు, మళ్ళీ ఆర్డీఓ వస్తాడు, తహసీల్దార్ వస్తాడు. మీకు అందరికీ చాలా మంచిగా హోదా ఇది. ప్రతి మనిషి నీకు వచ్చి అగ్రికల్చర్ ఆఫీసర్ ఇప్పుడు ఈ పూట వచ్చిందంటే, పేపర్కి వచ్చిందంటే ఫస్ట్ నరసింహన్నకు వచ్చి ఏమున్నది ఏం లేదని మొత్తం ఇతనితో మాట్లాడు. కాబట్టి ఈరోజు ఈ జిల్లా అధ్యక్షుడు అవుతున్నాడంటే మండల అధ్యక్షుడు ఇతని, నేను జిల్లా అధ్యక్షుడు అయినంటే రైతు సంఘానికి అధ్యక్షుడు ఇతని, నేను జిల్లా అధ్యక్షుడు అయినంటే మీ అదృష్టంతో నేనైనా ఒక ఎమ్మెల్యే విన రేపు మీ రోడ్లు వేస్తేనే గెలుస్తాడు.
రైతు సంఘానికి అధ్యక్షుడు, మండలం జహీరాబాద్ మండలం.
కానీ ఇది అది కాదు, ఇది సంబంధం మీ రైతు గురించి ఓన్లీ.
Okay sir.
మీకు తినేటన్నము నోటి దాకా తెచ్చుకునేది మీరు తెచ్చుకునేటందుకు, మీ హక్కులు మీరు సాధించుకునేటందుకు ఈ పోస్టు చేసి ఇంత చేసినందుకు ధన్యవాదాలు. మీరు అందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషం. జై హింద్. జై.